ఇదే ఏడాది చాలామంది సెలబ్రిటీస్ వరుస గుడ్ న్యూస్తో మనందరి ముందుకు వచ్చేస్తున్నారు. శోభా శెట్టి లాంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే, అలాగే మహేశ్వరి లాంటి వాళ్ళు మేము తల్లి కాబోతున్నాము అంటూ గుడ్ న్యూస్తో షేర్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు అభిమానులకి. అలానే కొండమ్మ స్వప్న సైతం మనందరినీ ఆకట్టుకుంటూ తన శ్రీమంతపు వేడుకల్ని షేర్ చేసుకుంటూ వచ్చేసింది. అయితే ఆ బాటలోనే మరో బుల్లితెర సీరియల్ నటి కూడా చేరిపోతూ వచ్చేసింది. మా టీవీలో ప్రసారం అవుతున్న సావిత్రి గారి అబ్బాయి అనే సీరియల్తో చందన్ కుమార్ మనందరికీ ఎంతగానో పరిచయం అయ్యాడు. ఆ తర్వాత మరో సీరియల్లో కూడా అందరినీ అలరిస్తూ కనిపించేశాడు. అటువంటి చందన్ కుమార్ రీసెంట్గానే సీరియల్లో నటిస్తున్న అమ్మర్నే పెళ్లి చేసుకుంటూ కనిపించేశాడు. స్వాతి చెన్నికల్లో సీరియల్తో నటించిన కవితా గౌరవ్ని పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గుడ్ న్యూస్తో మనందరి ముందుకు వచ్చేసారు. వీళ్ళిద్దరు త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నాం అంటూ అభిమానులకి అయితే శుభవార్త అందించారు. అయితే ఈ శుభవార్త తెలుసుకున్న అందరూ అభిమానులు అందరూ కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది.